అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి. మహబూబ్ నగర్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి 7,77,07,777 రూపాయలతో అలంకరణ చేయడం జరిగిందని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ ప్రతి సంవత్సరము అమ్మవారికి నగదుతో అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తుందని, ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఆమెకు అలంకరణ చేయడం జరిగిందన్నారు.
నా పేరు ఎదిర ప్రమోద్ కుమార్, జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం జిల్లా అధ్యక్షులు. మరియు ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు లక్ష్మీదేవి అలంకరణలో ప్రజల భక్తులకు దర్శనమిస్తుంది. మరి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే 7,77,777 రూపాయల 77 పైసలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. మరి ఇది ఉమ్మడి మామనాడు జిల్లాలో కూడా ఎక్కడ కూడా ఈ విధంగా నిర్వహించలేదు. మరి ఈ అలంకరణను మామనార్ పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని అమ్మవారి కృపాకటాక్షాలకు పొందగలరని కోరుతున్నాము. మరి అదేవిధంగా ఈరోజు లక్ష్మీ అలంకరణ రోజు ప్రత్యేకించి క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీటి సదుపాయం మరియు మధ్యాహ్నం ఎవరైతే భక్తులు దర్శించుకుంటున్నారో వారికి అన్నప్రసాదము, మరి రాత్రి ఎవరైతే భక్తులు మరి దర్శనానికి వస్తున్నారో వారికి కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో కూడా మన మంత్రి, మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. వారి సతీమణి కూడా ఈరోజు పాల్గొనడం జరుగుతుంది. మరి ఈరోజు ఎస్పీ మేడం గారు కూడా, మరి డిఎస్పీ గారు కూడా దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా అడిషనల్ జడ్జి గారు కూడా, మేడం గారు కూడా దర్శించుకోవడం జరిగింది. మరియు అంటే ఈరోజు భక్తులు కానీ విఐపీలు కానీ పెద్ద ఎత్తున వస్తున్నారు. మరి లాస్ట్ ఇయర్ మేము 10 నుంచి 15 వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. మరి ఈరోజు 20 నుంచి 25 వేల మధ్యలోగా భక్తులు రావచ్చు అని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. వారికి అనుగుణంగా సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి మిర్యాల వేణుగోపాల్ మాట్లాడుతున్నాము. ఈరోజు ముఖ్యంగా దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అలంకారం మన పట్టణ సంఘం వారు ఏర్పాటు చేయడం జరిగింది. గుడిలో 7,77,77,777 రూపాయల 77 పైసలతో ప్రతి ఒక్కరికి ఇది ఎలా ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజు నుంచి స్టార్ట్ కాలేదు. ఇది దాదాపు ఒక 20 ఏళ్ళ కిలో నుంచి వస్తుంది. అప్పుడు తక్కువ అమౌంట్ పెడుతుంది. ఇప్పుడు దాదాపు అట్లా పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఇప్పుడు ఈ 7,70,00,000 అమౌంట్ పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ ప్రజలచే, అంటే మన పట్టణ ఆర్యవైశ్య సంఘంచే ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ అమౌంట్ తెచ్చేస్తాము, గుళ్ళో పెట్టి మళ్ళీ వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రోజు 5,000 మంది వరకు ప్రతిరోజు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పట్టణ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం కడుపు నిండా తినిపోవాలి కోరుతున్నాము. ఇట్లా ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి అలంకరణ కైని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మహాలక్ష్మి అలంకరణలో లక్ష్మీ కటాక్షం ఏర్పడాలని చెప్పి లక్ష్మీ కైని కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే దసరా ఉత్సవం లాస్ట్ రోజు, చివరి రోజు 9, అంటే 10 రోజులు అంటే 10 విగ్రహాలతోన 10 ఆటోలు తీసుకొచ్చి మొత్తం గడియారం నుంచి, ఇక్కడ నుంచి గడియారము, గడియారం నుంచి అశోక్ టాకీస్, అక్కడ నుంచి ఊరేగింపు అద్భుతంగా శోభాయాత్ర జరుగుతుందండి. ప్రతి ఒక్కరి జిల్లా ఈ మన పట్టణ సంఘం లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు భోజనాలు అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.